మరి ఎప్పుడు ఇది సరికాదు సవ్యం అని ఇప్పుడు ఇప్పుడు చాలామంది ఆడపిల్లలు మీరు అయిన ఎక్స్పీరియన్స్ మీ పెళ్ళిలో ఆరు నెలలో ఒక హింస ఒక ఎక్స్ప్లాయిటేషన్ ఉంది బయటకు వచ్చేయాలని ఆలోచించిన పరిస్థితుల్లో ఎప్పుడు బయటకు రావాలనే స్ఫురణ ఎలా కలుగుతుంది బికాజ్ భరిస్తాం సద్ సర్దుకుంటాయనే హోప్ ఉంటుంది ఆ స్ఫురణ ఏ ఏం చెప్పిన మాట వినాలని మీ గైడెన్స్ అడుగుతున్నాం మీరు డైరెక్ట్గా పడ్డ వ్యక్తి కాబట్టి మీకు అర్థమైంది కదా ప్రశ్న అది మన రాతలో ఉంటుంది ఏదో అదృశ్యం అని చెప్తుంది మనకి భరించావు చాలు ఇంకా ఇది చెయ్యి ఇది చెయ్యి అని గైడెన్స్ వచ్చేస్తాను అని నాకు బ్లైండ్గా వెళ్తాను నేను అంతే అంతే అంత డీప్గా వెళ్ళి నాలెడ్జబుల్గా చెప్పాలంటే నాకు తెలియదు కానీ అనిపిస్తుంది మనకే అనిపిస్తుంది ఇంకా ఆ టైం అయిపోతుంది అని అనిపించినప్పుడు అది ఆటోమేటిక్గా వస్తుందని నేను అనుకుంటున్నాను ఇంత ఇవాల్వ్ అయ్యారు మీరు స్పిరిచువల్గా ఎన్ని కష్టాలు పడినా కూడా ఎంత పరిణితి తెచ్చుకున్నారు మీరు అంటే జీవిత ప్రయాణంలో నేను కేరళ డీటాక్స్కి వెళ్ళినప్పుడు కూడా ఫోర్టీన్ డేస్ ఒంటరిగా ఉన్నాను అప్పుడు నా లైఫ్ స్టైల్ మారిపోయిందమ్మా మైండ్ సెట్ కానీ లైఫ్ స్టైల్ కానీ ఎంత భయస్థ్రాల్లో నేను చిన్న విషయానికి భయపడిపోతే ఎక్కడ నొప్పి వస్తే ఇక్కడ నొప్పి వస్తే బ్రెస్ట్ క్యాన్సర్ ఏమో ఇక్కడ నొప్పి వస్తే అపెండిసైటిస్ ఏమో అని అస్సలు లేదు ముక్తి నాది ఎక్కి నడిచి దిగాను మైనస్ డిగ్రీస్లో మొన్న అవునా మొన్న రీసెంట్గా ఫోర్ డేస్ అవ్వలేదు ఆ ముక్తి నాది ఒక ఇన్సిడెంట్ చెప్పాలి స్వప్న ఒక ఆవిడ కట్టక్ నుంచి వచ్చారు జ్యోత్నరావు అనేసి ఒరిస్సా ఆవిడ ఒరిస్సా ఆవిడ కాదులే ఒరిస్సాలో జాబ్ చేసేవారు కాకినాడ ఆవిడ బ్రాహ్మణ ఆవిడ ఎవరూ లేరు నానే వాళ్ళు ఎవరు లేరు తోడబుట్టిన అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ సంసారం కానీ పిల్లలు కానీ ఎవ్వరు లేరు ఆవిడ బ్రహ్మచారిణి వచ్చి నాకు ఎవ్వరూ లేరు ఎవ్వరూ లేరు మూడు రోజులు ప్రయాణం చేశారు మాతోటి లెవెన్త్ నాడు బయలుదేరాము ఇక్కడి నుంచి ట్వెల్త్ థర్టీన్త్ థర్టీన్త్ నాడు ముక్తినాథ్ తీసుకెళ్లారు అలాగే డోలీలో ఎక్కించి వెళ్ళారు ఏదో హై బ్లడ్ బీపీ ఏనో షుగర్ ఏదో ఉంది అన్నం తినాలనిపించక మాత్రలు వేసేసుకుంటున్నారు తర్వాత ఆ ముక్తి నాథిలో జాంసంలో మేము స్టే చేసినప్పుడు వెన్ను ఒడికించే చలి అక్కడ హీటర్స్ ఉండవు హీటర్స్ పెడితే ఆక్సిజన్ అంతదంట హై ఆల్టిట్యూడ్ చూడనమాట అక్కడ ఆ రోజు నరకం అనుభవించాం అందరం ఎయిటీ మెంబర్స్ గ్రూప్ మేము సాయి కృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ అని సాయిరామ్ గారు ప్రసన్న గారు వైఫ్ అండ్ హస్బెండు ఆది దంపతులు నిజంగా టూ థౌజండ్ నైన్ నుంచి వాళ్ళు ట్రావెల్ చేస్తున్నారు ప్రతి ఒక్క గ్రూప్తో ట్రావెల్ చేస్తారు ఇంకా నేను లైఫ్ జర్నీ అంతా వాళ్ళతోనే యాత్రలు చేయాలని వాళ్ళతో చెప్పి కూడా వచ్చే కన్ఫర్మేషన్ ఆవిడ ముక్తి దర్శించుకొని సాయిరామ్ గారు మేము వెళ్ళే రోజు ముంద రోజు నైట్ హోటల్లో డిన్నర్కి గ్యాదర్ అయినప్పుడు చెప్తారు అమ్మ ఇలా ఉంటుంది అక్కడ సిచ్యువేషను స్నానాలు చేయకండి నూట ఎనిమిది ఉంటాయి స్నానాలు చేయకండి మైనస్ డిగ్రీస్ ఉంటాయి నెత్తి నీళ్ళు చల్లుకుంటే చాలు మనకి ముక్తి దర్శనం కావాలి మీరు ఆయన చూడడం కాదు ముఖ్యం ఆయన మిమ్మల్ని చూడడం ముఖ్యమని చాలా చక్కగా వివరించి ఆవిడని అడిగారు అమ్మ మీ పరిస్థితి ఇలా ఉంది వస్తారా రాలేకపోతే రూమ్లో ఉండండి భోజనం ఏర్పాట్లు అన్నీ చేసి మీకు ఒక మనిషిని పెట్టి నేను వెళ్తాను లేదు సాయిరామ్ నాకు ఆ ముక్తినాథుడిని చూడాలి నా ఒకే ఒక కోరిక అన్నారమ్మా వచ్చారు ముక్తినాథుడిని చూశారు మర్నాడు అందరం బయలుదేరి బస్సుల్లో పోకరా రిటర్న్ రావాలి కార్లోనే స్పాట్ అడ్డమ్మా ఆవిడ ముక్తి ముక్తి నాథుడు అన్నందుకు ముక్తి మోక్షం ఎంత అదృష్టవంతరాలు ఎవ్వరు లేరు లేరని ఎనభై మందితో ప్రయాణం చేసి మూడు రోజులు ముక్తినాథుడిని చూసి నాలుగో రోజు పోయింది అసలు అద్భుతమైన సంఘటన అయితే నాకు నేను మర్చిపోలేను యాత్రలో ఆవిడ చనిపోయినప్పుడు ఎంత ప్రేతకాలుగా ఉందో చితి మీద పెడితే అక్కడే ఎవరో కజిన్ నెంబర్ దొరికింది ఫోన్లో అడిగితే మేము రాలేమండి అంత దూరం మీరు చేసేయండి అని ఈయన అథారిటీ రిటించేశారు సాయిరామ్ గారికి అక్కడ ఆర్మీ సహాయంతో అయినా మన హిందూ సాంప్రదాయంలో ఆమెకి దహన సంస్కారాలు చేస్తే చితి మీద పెట్టినప్పుడు ఆవిడికి ఫోటో తీస్తే ఎంత చిద్విలాసంగా ఉందో తెలుసామా ఆవిడ ముఖం చనిపోయినప్పుడు ఈ నాలుగు బయటకు వచ్చేసి కళ్ళు తేలేసి ఉన్న మనిషి హాయిగా అలా ఉంది అసలు అది గొప్ప జన్మలో మర్చిపోలేను అంతకు ముందు రోజు అడిగారు ఎవరికి ముక్తి కావాలంటే రెండు చేతులు ఎత్తా నేను ఏం మీకు లగేజ్ లేదా అని అడిగారు నాకు ఏ లగేజ్ లేదన్నానంటే వెనకాల బంధాలు లేవా అనేసి మీరు అనుకుంటే కానీ దేవుడు అనుకోవాలి ఆయన ఎవరికి ఇవ్వాలో వాడికే ఇస్తారు అనేసి అలాగా ఆవిడ అదొక అద్భుతమైన సంఘటన ఆనందించాం ఆవిడ పోయినందుకు బాధపడలేదు భయం ఎంత అదృష్టవంతురాలు ఎంత చక్కని సునాయస అనాయసైన మరణం అంటారు కదా అలా కార్లన్నీ ఆగినా ఏంటని అంటే పోయారు అంటే భగవద్ దర్శనం అయిందా అని చాలా మంది అడుగుతాం ఇంతకంటే నిదర్శనాలు ఏముంటాయి మోక్ష అది మా వాళ్ళందరూ మా మామ కొడుపులందరూ ఆ మైనస్ డిగ్రీస్లో నూట ఎనిమిది జలధారాల్లో స్నానం చేశారు ఒక్కొక్క జలధార నుంచి ఇంకొక జలధార దగ్గర వెళ్తుంటే వాళ్ళకి బ్రెయిన్ పనిచేయడల్లా ఫ్రీజ్ అయిపోతుంది అలా చేశారు నేను ఆ నూట ఎనిమిదిలో చల్లుకోవడానికి అరగంట పట్టింది చేయి పనిచేయాలి ఒక గంట బ్లడ్ క్లాట్ అయిపోయి అంత చలి మైనస్ డిగ్రీస్ అది అంత కష్టతరమైన ప్రయాణం ఎంత చక్కగా వెళ్ళొచ్చాము వారి ఆధ్వర్యంలో వా ఈ సందర్భంగా ఆ దంపతులకు పాదాభివందనాలు ఆ ప్లేసెస్లో నిజంగానే ఒక మహిమ ఉంటుంది కదా ఎందుకంటే మీరు ఇంత జీవితం చూసి భగవత్ స్పర్శ ఎక్కడ ఎందుగలడు అందులేడని సందేహం వలదు అని అంటారు కదా అలాగ భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు సర్వాంతర్యామి అంటూ కూడా మనం కొన్ని ప్లేసెస్కి ప్రత్యేకంగా వెళ్ళడానికి కారణం ఏంటంటే వాళ్ళు నడయాడిన ప్లేసులు అవి అని చెప్తారు ఇప్పుడు నైమసారణ్యం ఎంతమంది మునులు మహానుభావులు తపస్సు చేశారు అక్కడికి వెళ్ళంగానే మనకు ఆ వైబ్స్ కొన్ని గుళ్ళకి వెళితే మామూలుగా దండం పెట్టుకుని వచ్చేస్తాం కానీ అదే మనం తిరుమల వెళ్ళినప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి చూస్తుంటే మనకు తెలియకుండానే ఆనంద భాష్పాలు కారిపోతే ముక్తి దగ్గర కూడా అలాగే కారిపోయినాయి నాకు మన దేవుళ్ళ రూపాలు ఉండవు ఏముండవు వాళ్ళు నేపాల్ పద్ధతిలో తయారు చేస్తారు అలా ఉన్నా కూడా వైబ్స్ ఉన్నాయమ్మా అంతే వాళ్ళు నడయాడిన ప్రదేశం సీతా జనక్పూర్ వెళ్ళాము సీతారాములు నడయాడిన ప్లేసు వాళ్ళ కళ్యాణమైన ప్లేసు చాలామంది మా గ్రూప్లో అక్కడికి వెళ్ళి దండలు మార్చుకున్నారు మళ్ళీ సీతారాముల లాగా అలాంటి వైప్స్ ఉన్నాయి అందుకే వెళ్ళాలి ఇంట్లో కూర్చున్న భగవంతుడు ఇస్తాడు అది వేరే విషయం వాళ్ళు నడయాడిన ఆ పుణ్యభూమిలో నడిస్తే ఆ పాదధూళి మనకి కొంచెం పుణ్యమిస్తుందని రెండోది మీరు అన్నట్టు ఆ ప్లేస్కి వెళ్ళిపోయాక మనం నేను ఫలానా నేను స్వప్న నేను జయలలిత నేను సోట్స్ అన్నీ మర్చిపోయి నేను జ్యోత్స మర్చిపోయి కేవలం ఒక అంకిత భావంతో ఒక డిజాల్వ్డ్ స్టేట్లో వెళ్తాం అంతే అది కూడా ఒక అయిపోయి నువ్వు తీసుకొచ్చావు నువ్వే శరణాగతి అంతే అందులో కూడా చాలా అద్భుతాలు మన లోపల జరుగుతాయి అద్భుతాలు అంటే మన అహంకారం కరగడం అన్నీ కదా మనకి తెలియకుండానే అది అవు ఆ ఉద్వేగం అది అంతా వచ్చేస్తుందమ్మా నేను సంజయ్తో అదే అన్నాను సంజయ్ కదా ఇంటర్వ్యూ ఏర్పాటు చేసింది సంజయ్ కిషోర్ నాకు గుంటూరులో చిన్నప్పటి నుంచి వాడు నన్ను కొట్టేవాడు అవునా వాడు కొడుతుంటే నేను పరిగెత్తే దాన్ని ఇల్లు పెద్ద ఇల్లు గుంటూరులో ఎంత పెద్ద ఇల్లు కొడుతుంటే పరిగెత్తాడిని తర్వాత వాడిని ఎత్తుకునేవాడు దాన్ని వాడు ఈ రోజున ఇంత గొప్పవాడైనాడంటే చాలా సంతోషము చాలా పద్ధతైన మనిషి ఎంత పద్ధతైన మనిషి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు నాకు పెద్దక్కలాగా నా పాపాయి పాపాయ్ అంటారు ఆవిడ నా అభివృద్ధికి ఆవిడ సంతోషిస్తుంది నా సొంత వాళ్ళు కూడా సంతోషిస్తారా సంతోషించారు కానీ ఆవిడ అంత సంతోషిస్తుంది అంత బ్లెస్ చేస్తుంది ఆవిడ నువ్వు బాగుండాలి నువ్వు బాగుంటే మేము బాగుంటాం అనేసి లేదు మీరు ఎప్పుడు మీరు బాగుంటారు మీ చుట్టూ ఉండేవాళ్ళు అంటే మీకు భగవద్ రక్షణ ఉందని క్లియర్ గా యాత్ర తర్వాత నాకు భగవద్ అనుగ్రహం మెండుగా ఉందని చాలా నమ్మకం వచ్చింది నిజంగా ఇంకా అసలు ఏమూలో ఉన్న భయం కాస్త మీ జీవితంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తులు గుమ్మడి గారు ఒకరు ఇది గతంలో లోగడ మీడియా వాళ్ళు చాలా సందర్భాల్లో అడిగారు రకరకాలుగా లింకప్లు రాశారు మీకు వారికి అసలు అంత లింకప్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే మీరు కేవలం వెళ్ళి ఇప్పుడు ఒక మనిషి ఇంకో మనిషి

స్త్రీ పురుషులు కావడంతో అలా రాశారు ఏ స్త్రీ పురుషులు అయినా వయసు భేదం లేదమ్మా నా తండ్రి వయసు ఆయనకి మేము సినిమాలన్నీ మానేసుకొని పొద్దునైతే ఆయన ఫోన్ చేసి నా గొంతు పొద్దున్నే కొంచెం మగవాడి వాయిస్ లాగా ఉంటుంది పొద్దున్న లేవంగానే ఫోన్ చేస్తే బాచి అనేవారు బాచి అనుకుని బాచి లిఫ్ట్ చేశారు బాచి కాదండి నేనే జయమ్మనంటే అంటే జయమ్మ నీ గొంతేంటి అలా ఉంది మంచు మార్గ గొంతులాగా ఉంది ఇంకొక ఎవరినో పోల్చేవారు అనమాట ఏం చేస్తున్నావు ఇవాళ ఏం తీసుకొస్తున్నావు అంట అలాగా ఆయన్ని మేము అభిమానించి మహామహులు వాళ్ళ సేవ చేసుకోవడానికి పూర్వజన్మ సుకృతం ఉండాలి నిజంగా తల్లిదండ్రులు లేరు వాళ్ళ ప్లేసుల్లో వాళ్ళని ఊహించుకొని ఆ లెజెండ్స్ వాళ్ళు చేసిన క్యారెక్టర్స్ ఊహించుకొని మనకి ఇంత గొప్ప అవకాశం వచ్చిందే వారితో కూర్చొని భోంచేసేయడం కానీ వారితో కూర్చొని పేకాడడం కానీ వారితో కూర్చుని వైన్ తీసుకోవడం కానీ నా కోసం ఒక సులాని ఒక వైన్ బాటిల్ తెప్పించేవారు రోజు ఏమి జలు పెట్టి ఇది నీకే ఇది జయమ్మకే వేరే ఎవరు ముట్టుకోవద్దనేసి అంత అభిమానంగా కొన్ని సంవత్సరాలు ఒక నాలుగైదు సంవత్సరాలు జర్నీ చేశాము ఇప్పుడు అటు నుంచి వెళితే నాకు ఆ ఇల్లు చూస్తే మాత్రం ఏడిపోస్తుంది ఎందుకు లేరు అప్ప ఆయన కూతుళ్ళు అన్నదమ్మ బిడ్డలు కొడుకులు కొడుకు యూఎస్ లో ఉండేవాడు ఒక కొడుకు చెన్నైలో చూసేవారు కదా మీ ఫోన్ నుంచి నేను ఐఎస్డి చేసి అమ్మ ఆయనకి మాట్లాడడానికి కొడుకు పుట్టినరోజు అంటే విష్ చేయడానికి కానీ లేకపోతే ఆయనకి ఏదైనా బాగాలేకపోతే చెప్పడానికి కానీ ఎప్పుడైనా వాళ్ళ అందరూ ఆడపిల్లలు వచ్చేవారు ఇక్కడ సాంబమ్మ అని ఒక ఆవిడ ఉండేది ఆవిడ వచ్చి చూసిపోతూ ఉండేది శారద బెంగళూరులో ఉండేది ఇప్పుడు ఇక్కడే షిఫ్ట్ అయిపోయింది విజయమ్మ చెన్నైలో ఉంటుంది ఇంకొక చిన్నమ్మ అమెరికాలో ఉంటుంది ఒక ఆవిడ క్యాన్సర్తో పోయింది ఫోన్ చేస్తూ ఉంటారు కానీ లాస్ట్ లాస్ట్లో ఆయనకి ఒంట్లో బాగాలేనప్పుడు ఆయన పక్కన అంబులెన్స్లో కూర్చొని హాస్పిటల్లో జాయిన్ చేసింది నేనే ఇంకా ఆయనకి వెంటిలేషన్ తీస్తారనగా జయా ట్రాన్ అనేసి నన్ను ఇట్లా గుండెల మీద పడుకోబెట్టుకున్నారు పోయినారు ఫస్ట్ పోయిందని తెలిసింది కూడా నాకే నీకే ఆ పోయినప్పుడు ఇంక నేను బయటకు వచ్చేసాను ఇంకా ఆ తెల్లవారుజాము నుంచి వాళ్ళ పిల్లలు రావడం అది అక్కనే నాగేశ్వరరావు గారు అన్నారు ఆయన పోయిన తర్వాత అక్కడ నుంచి ఉంటే పిల్లలందరినీ పలకరిస్తూ నా భుజం తట్టి నీకు చాలా లోటు గుమ్మడి పోవడం అన్నారు నమస్కారం මහ මවලතන්තිය. .